Sir, ఎయిర్ ఇండియా ఫ్లైట్ క్రాష్ లో అంతమందిలో కూడా ఒకే ఒక్క అతను బతకడం మనం చూసాం, ఆ, విశ్వాస్ కుమార్ రమేష్ అనే వ్యక్తి. అయితే ఇప్పుడు అతని జీవితం మొత్తం నరకంగా మారిపోయిందని వాళ్ళ బ్రదర్ చెప్తున్నారు. అంటే ఆ ట్రౌమాకు గురైపోయారు, మెంటల్ హెల్త్ ఇష్యూస్ తో బాధపడుతున్నాడు, నిద్రలో లేచి అరుస్తున్నాడు. సో ఇటువంటి పరిస్థితి ఇప్పుడు అతను ఎదుర్కొంటున్నాడు కూడా ఆయన బ్రదర్ చెప్పడం చూసాం. సో అంత మందిలో ఒకతను బతికితే లక్కీయెస్ట్ పర్సన్ అనుకున్నారు. కాకపోతే ఇప్పుడు అతని లైఫ్ ఈ విధంగా మారిపోయింది. వాళ్ళ బ్రదర్ ఏం చెప్తున్నారు, మరి దీన్ని ఏ విధంగా చూడాలంటారు సార్?
యా మనకి Boeing seven eight seven hyphen eight Dreamliner June twelfth యాక్సిడెంట్కి గురైంది. దాంట్లో రెండు వందల నలభై రెండు మంది ఉంటే ఒక్కరు తప్ప అందరూ చనిపోయారు. అతను మిరకలస్గా బతికాడు. అతని పేరు విశ్వాస్ కుమార్ రమేష్. వాళ్ళ బ్రదర్ అజయ్ కుమార్ రమేష్ అతను కూడా ఉన్నాడు. అతనేమో లెవెన్ ఎఫ్లో వాళ్ళ బ్రదర్ ఉంటే లెవెన్ ఏలో ఇతను ఉన్నాడు. అంటే చెరో వైపున కిటికీ సీట్ అనమాట. లెఫ్ట్ సైడ్ ఏమో ఇతనిది కిటికీ సీట్ అయితే మన రమేష్ది, రైట్ సైడ్ ఏమో చనిపోయిన అజయ్ది లెవెన్ ఎఫ్ సీట్ అనమాట. సో ఇది మామూలుగా అందరూ చనిపోయినారు అనుకున్నారు, ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగింది. కానీ ఒక ఎవరో వీడియో తీస్తున్నారు, సడన్ గా మంటల్లోంచి ఒక వ్యక్తి సెల్ ఫోన్ చేతిలో పట్టుకొని కుంటుకుంటూ నడుచుకుంటూ రావడం మనం చూసాము. అది షాకింగ్ ఇమేజ్, అది విపరీతంగా వైరల్ అయింది. అది ఇతనే అనమాట రమేష్. అసలు ఇతను దెయ్యమా మనిషా అన్నట్టుగా జనం చూడాల్సి వచ్చింది. ఎందుకంటే అంత పెద్ద ఫ్లైట్ యాక్సిడెంట్ అయ్యి కింద కూడా మెస్లో ఉన్న పంతొమ్మిది మంది మెడికల్ స్టూడెంట్స్ చనిపోతే ఇతను ఎలా బతికాడురా బాబు అన్న ఫీలింగ్ అందరికీ వచ్చింది. అతన్ని ఇమీడియట్గా అక్కడ ఉన్న సివిల్ హాస్పిటల్కి, అహ్మదాబాద్లో సివిల్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. కంప్లీట్లీ అతను బ్రోకన్ డౌన్ అయిపోయాడు. అతని ఫ్లైట్ కూలిపోయింది, ఫ్లైట్ కూలిపోయిందని గుజరాత్లో రెండు సార్లు మూడు సార్లు అరిశాడు తప్ప ఆ తర్వాత ఏం మాట్లాడలేని పరిస్థితి వచ్చేసింది. డాక్టర్లు అతనికి ఇమీడియట్గా అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చారు. ట్రీట్మెంట్ ఇచ్చే గాయాలకి లెఫ్ట్ హ్యాండ్కి కాలిందనమాట, చెయ్యి కాలింది, కొంత దెబ్బలు అక్కడక్కడ తగిలాయి. ఆ తర్వాత మోడీ కూడా మరుసటి రోజు జూన్ పదమూడున అతన్ని ఎవరు లేనప్పుడు దగ్గరికి వచ్చి పరామర్శించాడు. ఆ తర్వాత డిడి దూరదర్శన్ విలేకరి మాత్రమే అలో చేశారు అతన్ని. అతను వెళ్ళి అతను అడిగారు. ఈ లోపల వాళ్ళ బ్రదర్స్ వాళ్ళు వచ్చారు. సో వాళ్ళు ఇతను అడిగారు ఏంటి ఎలా అని అడిగితే ఇతను ఏం చెప్పాడంటే, ఫ్లైట్ గాల్లోకి లేచిన ముప్పై సెకండ్లకి ఒక లౌడ్ నాయిస్ వినపడింది, తర్వాత లైట్లంతా ఫ్లికరింగ్ అయిపోయినాయి, కొద్దిసేపు గాల్లో ఆగిపోయినట్టుగా అనిపించింది. అక్కడ నుంచి తేరుకునే లోపలే కొన్ని సెకండ్లలోనే, అంటే దాదాపు ఐదు సెకండ్లలో అది కూలిపోయింది. నాకేం అర్థం కాలేదు. చూస్తే నేను కింద పడి ఉన్నాను. ఒక నాకు ముందు ఒక తలుపు తెరుచుకుని ఉంది. నేను బతుకున్నానా చనిపోయినా నాకు అర్థం కాలేదు, ఎందుకంటే అంతా చనిపోయి కనబడ్డారు. సో నేను ఆ తలుపు నీటిలో తోసుకొని బెల్ట్ తీసుకున్నాను, బెల్ట్ తీసుకుని తోసుకొని బయటకు వచ్చానని చెప్పారు. సో దాని తర్వాత దాన్ని పరిశీలించిన తర్వాత అర్థమైంది ఏమంటే, ఈ లెవెన్ ఏ అనేది అక్కడున్న విమానం రెక్క ఏదో ఉంట ఉంటది కదా, దానికి దగ్గర ఉంటుంది అన్నమాట, ఫ్రంట్లో ఉంటుంది.
మామూలుగా ఎప్పుడైనా కూడా విమాన ప్రమాదాన్ని జరుగుతుందని చెప్పి ఎక్కువ మంది బ్యాక్ సీట్లు ప్రిపేర్ చేస్తుంటారు. ఎక్కువగా కూలిపోయేది ఫ్రంట్లో డ్యామేజ్ ఎక్కువ ఉంటుంది అనేది అనుభవం అనమాట. కానీ ఈయన మామూలుగా ఈ లెవెన్ ఏ అనేది ఎక్కువ మంది ప్రిఫర్ చేయరు, అక్కడ కొంత ఇబ్బంది ఉంటుందని. సో అలాంటిది తనకి సీట్ వచ్చింది, ఆడ కూర్చున్నాడు. కానీ ఏమైందంటే ఇక్కడ మిరకలస్గా ఆ భాగం మాత్రం అక్కడ ఎమర్జెన్సీ డోర్ ఉంటుంది పక్కనే, అందుకని ఆ సీట్లు ఎవరికన్నా ఇచ్చేటప్పుడు కూడా కొంత ఏబుల్ బాడీడ్ అంటే కొంచెం స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు అక్కడ పెడుతుంటారు అనమాట. ఎందుకంటే రేపు ఏదైనా ఇబ్బందులు వస్తే వాళ్ళు హెల్ప్ చేయడానికి ఎమర్జెన్సీ డోర్ తీసి ఈ ప్రయాణికుల్ని కాపాడడానికి అతను అతను కానీ ఆమె కానీ అక్కడ హెల్ప్ చేస్తారు అనేది ఆ సీటు అట్లా చేస్తుంటారు. సో ఆ భాగం భాగం వచ్చి కింద పడిపోయింది, సీటు అలాగే ఉంది, బెల్ట్ కూడా అలాగే ఉంది. కింద పడిపోవడం వల్ల ఏమైందంటే అది అంతవరకే కింద గ్రౌండ్లో గ్రౌండ్ ఫ్లోర్లోకి పడిపోయింది. దానివల్ల ఇతను బతికాడు. సో వీళ్ళ బ్రదర్ అటువైపు ఉన్నాడు కాబట్టి అది పైనే కూలిపోయింది, ఆ బాడీ ముక్కలైపోయినారు అందరూ. సో దాని తర్వాత పదిహేడవ తేదీ తను డిశ్చార్జ్ అయ్యాడు. అదే రోజే వీళ్ళ తమ్ముడు బాడీ కూడా డిఎన్ఏ అడి ఇతనే ఉన్నాడు కాబట్టి అక్కడ ఇతను డిఎన్ఏ తమ్ముడు డిఎన్ఏ ఒకటే అయింది. డిఎన్ఏ కూడా మ్యాచ్ అవడంతో అతని రిమైన్స్ ఇచ్చారు. అక్కడ నుంచి వీళ్ళు వీళ్ళది నేటివ్ ప్లేస్ వచ్చి యూటీ అంటారు. యూటీ అంటే యూనియన్ టెరిటరీ, కేంద్రపాలిత ప్రాంతము. మనకి దాద్రా, నాగర్ హవేలీ అండ్ దామన్ అండ్ డయ్యూ అని ఒక కేంద్రపాలిత ప్రాంతం ఉంది. దాంట్లో డయ్యూ డయ్యూ అంటే అదొక చిన్న టౌన్, కోస్టల్ టౌన్ అనమాట. వాళ్ళది అక్కడ వాళ్ళకి ఫిషింగ్ బిజినెస్ ఉందన్నమాట ఎప్పటి నుంచో. సో అక్కడికి తీసుకెళ్లారు. ఆ తర్వాత అతనికి వాళ్ళ తమ్ముడికి అంత్యక్రియలు చేశారు. అప్పుడు కూడా ఇతను ఏడుస్తున్నాడు వాళ్ళ తమ్ముడి దీని దగ్గర శవం దగ్గర కూర్చొని. శవం అంటే బ్యాగ్లో రిమైన్స్ ఇచ్చారు, బాడీ ఏమి లేదు. ఆ బ్యాగ్ని పట్టుకొని ఏడవడం, ఆ విజువల్స్ కూడా బయటకు వచ్చాయి. మామూలుగా వీళ్ళ రమేష్ ఏంటంటే డయ్యూ నుంచి రెండు వేల మూడులో అతను లండన్ వెళ్ళాడు. వీళ్ళు వీళ్ళ కజిన్స్ వీళ్ళంతా కలిసి అక్కడ ఒక గార్మెంట్ వ్యాపారం, బట్టల వ్యాపారం అక్కడ చేస్తున్నారు అనమాట. ఇతనికి భార్య, ఒక నాలుగు నెలల కొడుకు కూడా ఉన్నాడు. నాలుగు సంవత్సరాలు సారీ నాలుగు సంవత్సరాలు కొడుకున్నారు. వీళ్ళు డయ్యూకి వచ్చాడు అనమాట. అతను ఊరు ఇంటికి వచ్చి వాళ్ళ ఇంటికి చూసేసి మళ్ళీ రిటర్న్ అవుతున్నారు ఇద్దరు బ్రదర్స్ కూడా. సో అప్పుడు ఈ యాక్సిడెంట్ జరిగిందనమాట. అంతకుముందు ఏం జరిగిందంటే మనకి చెప్తున్న వార్తలు ఏంటంటే యాక్చువల్గా వీళ్ళ బ్రదర్ అక్కడ కూర్చుంటాను లెవెన్ ఏలో, నేను లెఫ్ట్లో కూర్చున్నా అంటే లేదు నువ్వు అక్కడ కూర్చో నేను ఎక్కడ కూర్చుంటాను తను అన్నాడని. సో దానివల్ల కూడా ఇతనికి గిల్ట్ ఉంది, నేను నా తమ్ముడు ఇక్కడ కూర్చుంటాను అన్నాడు, వాడు బతుకుండేవాడు కదా, నేను వాడిని అక్కడ కూర్చోమన్నాను అందుకే వాడు చనిపోయాడు అని ఒక ఫీలింగు. ఇప్పుడు ఏమవుతుందంటే అతను అప్పటి నుంచి కూడా లండన్ పోవడానికి ఏమాత్రం ఇంట్రెస్ట్ చూపించలేదు. భార్య బిడ్డ కూడా ఇక్కడికి వచ్చేసారు. ఇతను ఇప్పుడు లండన్ పోవాలి, అక్కడ వ్యాపారం కూడా సరిగ్గా నడవట్లేదు, ఇతను వెళ్ళి అక్కడ చేయాలి, దానికి రెడీగా లేడు ఇతను.
నిద్రపోవట్లేదు, అర్ధరాత్రి లేసేసి అరుపులు అవన్నీ చేస్తున్నాడు. తర్వాత అసలు ఎవరితో మాట్లాడట్లేదు, ఇంట్లో ఉండే మినిమం మాటలు తప్ప. బంధువులు చాలామంది కాల్స్ చేస్తున్నారు ఇతనికి, లండన్ నుంచి కానీ అనేక చోట్ల నుంచి. ఎవరి కాల్స్లో కూడా అటెండ్ అవ్వట్లేదు, మాట్లాడట్లేదు, నిద్రపోవట్లేదు, సరిగ్గా తిండి తినట్లేదు, పిచ్చి పిచ్చిగా అర్ధరాత్రులు మాట్లాడడం ఇవన్నీ చేస్తున్నాడు అని చెప్పి రెండు రోజులకు ముందు వాళ్ళ బ్రదరు సన్నీ కుమార్ అంటారు, కజిన్, ఆయన మీడియాతో మాట్లాడాడు. ఇలాగ మా బ్రదరు ఇలాగ అయిపోయాడు సైకలాజికల్ గాని. మామూలుగా దీన్ని సైకలాజికల్ భాషలో ఏమంటారంటే పీటీఎస్డి అంటారు. పీటీఎస్డి అంటే పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిజార్డర్ అనమాట. ఇది నైన్టీన్ ఎయిటీస్లో ఫస్ట్ టైము కంబాట్ ట్రామా అని పేరు పెట్టారు. అంటే యుద్ధంలో సైనికులకి ఎక్కువగా వాళ్ళ కూడా ఉన్న వాళ్ళు చనిపోతుంటారు, కాళ్ళు చేతులు పోతుంటాయి, దీన్ని షెల్ షాక్ కూడా అని కూడా పిలుస్తారు అనమాట. అక్కడి నుంచి దీనికి పేరు పెట్టారు పీటీఎస్డి అని. ఇది మామూలుగా ట్రామా అంటే ఏదన్నా ఒక ఎట్లాంటి ఒక పెద్ద యాక్సిడెంట్ కానీ, లేకపోతే మనకు దగ్గరగా ఉన్న వాళ్ళు చనిపోవడం కానీ, పెద్ద నష్టం లాస్ జరగడం కానీ, ఇలాంటివి వచ్చినప్పుడు ఒక ట్రామా అంటారు అనమాట. అంటే పెద్ద షాక్ లాంటి ఒక దుఃఖం మనకి ఏర్పడుతుంది.